Hi friends, welcome to Nethravathi YouTube channel. ఈరోజు ఆనియన్ పకోడీ అయితే చేసుకుందామండి. ఎలా ఏంటి అనేసి ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తాము. ఆనియన్ అయితే ఒక నాలుగు పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్న కడిగి బాగా కట్ పొడవుగా అయితే కట్ చేసుకున్నానండి. చాలా అయితే చాలా ఈజీ మెథడ్లో చేస్తూ ఉన్నాను. చూడండి, కడాయిలో ఆనియన్ అయితే ముక్కలు చే కట్ చేసి ముక్కలు చేసి అయితే పొడవుగా సన్నగా స్లేస్గా అయితే కట్ చేసాము. కట్ చేసి కడాయిలో అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న సైజు ఆలుగడ్డ ముక్కలు అయితే వేస్తూ ఉన్నాను. చిన్నగా కట్ చేసాము చూడండి. బాగా అయితే ఇప్పుడు పుదీనా పుదీనాకైతే కడిగి చిన్నగా కట్ చేసి వేసుకున్నాము. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, తగినంత ఉప్పు తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం కారం పొడి కారం పొడి ఉప్పు అయితే యాడ్ చేసేసాను. చూడండి, బాగా ఇప్పుడు శనగపిండి వేస్తూ ఉన్నా చూడండి. శనగపిండి వేసేసి బాగా బాగా అయితే బాగా కలుపుకోవాలి. బాగా అయితే బాగా కలుపుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని, తగినన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకొని బాగా అయితే ఉల్లిగడ్డలు వెజిటేబుల్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా చూసుకొని బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, బాగా అయితే కలుపుకుంటున్నాను. చాలా ఈజీ మెథడ్ అండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఆనియన్ కొంచెం ఎక్కువ వేస్తే తినడానికి బాగా క్రిస్పీగా ఉంటాయనేసి నేను కొంచెం ఆనియన్ ఎక్కువగా వేస్తాను. ఆనియన్ కూడా పొడవు ముక్కలు అయితే స్లేస్గా కట్ చేసి పొడవుగా ముక్కలు చేసి కట్ చేసి వేసుకుంటే బాగుంటుందనేసి ఎండు కరివేపాకు పౌడర్ చేసి అయితే వేసాను. కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోవచ్చు, నేనైతే ఎండు కరివేపాకు వేసాను బాగుంటుందనేసి. చూడండి, ఆయిల్ అయితే వేడైపోయింది. పకోడీ అయితే వేస్తూ ఉన్నాను. చూడండి, ఇలా అయితే కొంచెం అలా వెడల్పుగా తట్టుకుంటే బాగుంటుంది పకోడీ. చాలా బాగా లోపలంతా పిండి అంతా బాగా ఉడుకుతుంది, క్రిస్పీగా చాలా బాగా ఉంటాయి టేస్ట్ తినడానికి.
వంట సోడా అయితే వేసానండి. వంట వంట సోడా మీకు చూపించలేదు. వంట సోడా అయితే కొంచెం వేసాను, ఎక్కువైతే వేయలేదు. లేదు వంట సోడా ఎక్కువ వేసామనుకో ఆయిల్ అంతా బాగా లాగేసుకుంటుంది అనేసి కొంచెం వేసాను. వంట సోడా అయితే తప్పకుండా వేసుకోండి. చూడండి బాగా అయితే ఉడుకుతూ ఉన్నాయి పకోడీ. ఇప్పుడైతే ఉల్టా చేసేస్తాను. చూడండి బాగా తిరిగేసిన తర్వాత పై కింద సైడ్ అయితే ఉడుకుతూ ఉంది. బాగా అయితే ఉడికిపోయింది చూడండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాసు. మంట అయితే తక్కువ పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది, లేదంటే లోపల పిండి అంతా బాగా ఉడికేలేదు. చూడండి బాగా అయితే ఆయిల్లో ఉడికిపోతూ ఉంది. చాలా ఈజీ మెథడ్లో చేస్తూ ఉన్నాను. మీరు మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి కామెంట్ అయితే చేయండి. చాలా అయితే చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్లో చేస్తూ ఉన్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. సాయంకాలం స్నాక్స్ స్నాక్స్ టైంకైనా చేసుకోవచ్చు, లేదంటే నైట్ భోజనం టైం భోజనం టైం టయానికి కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. చూడండి ఇంకో ట్రిప్ అయితే వేస్తూ ఉన్నాను. అలాగే నేత్రవతి వీడియోస్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. లైక్ లైక్ వీడియో ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ లైక్ అయితే కొట్టేయండి. నేను చేసే వీడియోలు ఇంకొంతమందికి రీచ్ అవ్వాలనుకుంటున్నాను, రీచ్ అవుతాయి. మీ సపోర్ట్ వల్ల ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకనేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తే అప్పటికప్పుడు నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీ దాకా చేరుకుంటుంది. చూడండి పకోడీ అయితే రెడీ రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉంది. బాయ్.